షుగర్ అంత కాకపోయినా ప్రస్తుతం అందరినీ కలవరపెడుతున్న దీర్ఘకాలిక సమస్య బ్లడ్ ప్రెషర్. ఇందులో high blood pressure, low blood pressure అని రెండు ఉంటాయి. ఒకసారి వీటి బారిన పడితే ఇక జీవితాంతం మందులు మింగడం, ఈ వ్యాధిని కంట్రోల్లో ఉంచుకోవడం చేయాల్సి ఉంటుంది. బీపీని తగ్గించుకోవడానికి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం, ఒత్తిడిని తగ్గించడం, కంటి నిండా నిద్రపోవడం చాలా ముఖ్యం. అయితే బీపీతో బాధపడే వారికి ఆయుర్వేదంలో సహజ సిద్ధమైన పద్ధతులు కొన్ని ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. మన ఒంట్లో ఉంటూనే మనకు తీరని నష్టం చేసే బీపీ అనే మహమ్మారిని తరిమేయడానికి కొన్ని సింపుల్ ఇంటి చిట్కాలున్నాయి. మనం రోజు ఉపయోగించే దుంపలు, కూరలు, పండ్లనే కాస్త స్టైల్గా మార్చి జ్యూసుల్లా తీసుకుంటే ఈ సమస్యకు రామబాణంలా పనిచేస్తాయి. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే ఈ సమస్య నుంచి వెంటనే బయటపడవచ్చు. మరి ఇందులో బీపీని తగ్గించే పదార్థాలు, వాటిలో ఉండే ఔషధ గుణాలేంటో మీరు తెలుసుకోండి. నారింజ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ముఖ్యంగా శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. దీనివల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఇందులోని సి విటమిన్ కూడా శరీర పోషకాలను గ్రహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. చర్మ ఆరోగ్యం కోసం బ్లడ్ పెంచేందుకు బీట్రూట్ జ్యూస్ను ఎక్కువగా తీసుకుంటారు. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ఇందులో బ్లడ్ ప్రెషర్ను తగ్గించే లక్షణం కూడా ఉంది. రోజు ఒక గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తీసుకుంటే బీపీ వెంటనే కంట్రోల్లోకి రావడంతో పాటుగా ఎన్నో రకాల పోషకాలు శరీరానికి అందుతాయి. ముఖం కాంతివంతంగా మారుతుంది. ఇందులో ఉండే నైట్రేట్ అనే పదార్థం రక్తనాళాలను సడలించి బీపీని తగ్గించగలదు. దానిమ్మలో యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్త ప్రసరణను మెరుగుపరిచి బీపీ తగ్గించడంలో సహాయపడతాయి. క్యారెట్లలో బీటా కెరటిన్, పొటాషియం ఉంటాయి. ఇవి బీపీని తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కలబంద శరీరాన్ని శుద్ధి చేస్తుంది. దీని రసం తాగితే రక్తపోటు తగ్గడంతో పాటు చర్మం కూడా నిగారిస్తుంది. కలబందలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయి. ఇవి రక్తపోటును తగ్గించడంతో పాటుగా జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. రక్తపోటు, హానికరమైన కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంతో పాటు గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో పాలకూర కీలక పాత్ర పోషిస్తుంది. పాలకూరలో మెగ్నీషియం, నైట్రేట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్తనాళాలను సడలించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. టమోటాలో లైకోపిన్, పొటాషియం ఉంటాయి. ఇవి రక్తపోటును తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. పుచ్చకాయలో సెట్రులైన్ అనే పదార్థం ఉంటుంది. ఇది రక్తనాళాలను విస్తరించి బీపీని తగ్గిస్తుంది. అలాగే శరీరాన్ని డీహైడ్రేషన్ను గురి కాకుండా చేస్తుంది.